ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి FRMB పరిధికి లోబడి తీసుకున్న రుణాల మొత్తం నాలుగున్నర లక్షల కోట్లకు చేరనుంది. రాష్ట్ర స్థూల ఉత్పత్తుల అప్పుల మొత్తం ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతంగా ప్రభుత్వం తెలిపింది. ఈ ఏడాది యాభై ఏడు వేల కోట్లకు పైగా రుణాలను ప్రతిపాదించారు. వీటితో పాటు కార్పొరేషన్లు, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పులు ఉన్నాయి.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అరవై రెండు వేల నూట పన్నెండు కోట్ల రూపాయల రుణాల్ని తీసుకోనున్నట్లు ప్రతిపాదించింది. అందులో బహిరంగ మార్కెట్లో తీసుకునే అప్పు యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్లు కాగా కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఇతర రుణాలు వెయ్యి కోట్లు ఉన్నాయి. ఎఫ్ఆర్బీఎం చట్టానికి లోబడి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణాల మొత్తం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లెక్కల ప్రకారం మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పన్నెండు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లెక్కల ప్రకారం అప్పుల మొత్తం మూడు లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లుగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాల ప్రకారం అప్పుల మొత్తం విలువ నాలుగు లక్షల యాభై వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలవుతాయి. అందులో బహిరంగ రుణాల మొత్తం మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు కాగా కేంద్ర ప్రభుత్వ అప్పులు ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు, స్పెషల్ సెక్యూరిటీస్ రుణాల విలువ ఇరవై వేల నూట అరవై రెండు కోట్లు కాగా రిజర్వు ఫండ్స్, ఇతర డిపాజిట్లకు చెందినవి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లుగా ఉన్నాయి. రాష్ట్ర స్థూల ఉత్పత్తి జీఎస్డీపీలో అప్పులు ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం అప్పులకు సంబంధించి ముప్పై వేల కోట్లకు పైగా చెల్లింపులు చేయనుంది. వడ్డీల చెల్లింపుల కోసం పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అసలు చెల్లింపుల కోసం పదమూడు వేల నూట పదిహేడు కోట్ల రూపాయల చెల్లింపులు చేయనున్నట్లు సర్కార్ పేర్కొంది. ప్రభుత్వ హామీతో వివిధ కార్పొరేషన్ల ద్వారా సేకరించిన రుణాల మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలాఖరు నాటికి లక్షా ఇరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలుగా ఉంది. అందులో నీటిపారుదల, మిషన్ భగీరథ, గృహ నిర్మాణం, రోడ్లు, పురపాలక, గొర్రెలు, పాడి, విద్యుత్, ఉద్యానవనం, వైద్యం, పారిశ్రామిక తదితర కార్పొరేషన్లు ఉన్నాయి. ప్రభుత్వ హామీతో సేకరించి ఆయా సంస్థలు చెల్లించే రుణాల మొత్తం తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు కోట్లుగా ఉన్నాయి. ప్రభుత్వం హామీ ఇవ్వని వివిధ కార్పొరేషన్ల రుణాల మొత్తం అరవై మూడు వేల నూట నలభై కోట్ల రూపాయలు. విద్యుత్, పురపాలన, రోడ్లు, సహకార, పరిశ్రమలు, పర్యాటక రంగాలకు చెందిన వివిధ కార్పొరేషన్లు ఈ జాబితాలో ఉన్నాయి.